హలో ఫ్రెండ్స్, హాయ్ హలో, ఎలా ఉన్నారు? ఏంది సంగతులు? ఇలా చూడండి, ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అడవిడి ఎట్లా ఉందండి. నెక్స్ట్ అలాగే, ఎందుకంటే ఇవాళ ఒక్కరోజు యార్డు, మళ్ళీ 3 రోజులు సెలవు. రేపు గుడ్ ఫ్రైడే సెలవు, ఎల్లుండి శనివారం యథావిధిగా సెలవు ఉంది. అయితే ఏదేమైనా మార్కెట్లో ఇంకా దిగుమతులు దిగుతూనే ఉన్నాయి చూడండి. ఒక పక్క నుంచి అయితే మాత్రం ఎట్లాగా ఏంది పరిస్థితి ఏంది అనేది అయితే మాత్రం అన్నా, మరి రేట్లు ఎట్లా జరిగాయన్నా, మిర్చి మిరపకాయలు ఏ క్వాలిటీ ఏ రేట్ అన్నా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో పూర్తి ఫుల్ వీడియో పెడతానండి. ఫుల్ వీడియోలో అన్ని రకాల మిర్చి అప్లోడ్ చేయబోతున్నాను మరి కాసేపట్లో. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఏప్రిల్ నెల 17వ తారీఖు 2025 అనగా గురువారం అన్న. గురువారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఉదయాన్నే ఎట్లా ఉండిద్ది డైలీ గున్ను. ఎందుకంటే ఆశకన్నా అది పెద్ద మిర్చి యార్డ్ కదా, అడవిడి ఎవరు అడవిడి వాళ్ళది, ఎవరు పని వాళ్ళది, అబ్బో మామూలుగా ఉండదండి. యార్డ్ అంటేనే ఇది పెద్ద యార్డు. మిరపకాయలు ఎటు చూసినా మిరపకాయలు, యాడ చూసినా మిరపకాయలు, మిరపకాయల బిజినెస్ అంతా జరిగిద్దన్న. ఈ విధంగా అయితే మిర్చి రకాలన్నీ ఏ క్వాలిటీ ఏ రేట్ జరిగింది అన్నదంతా కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసి తెలుసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్ ఫ్రెండ్స్. ఓకే.